ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను మీ రాధిక, RADHIKA PONNAKANTI ఛానల్ని సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thanks అండి. Thank you so much. Me support వల్ల RADHIKA PONNAKANTI channel 40K అనేది రీచ్ అయ్యింది. Thank you, thank you so much. First of all నేను చెప్పేసే విషయం ఏమిటంటే, టాపిక్ ఏంటంటే, ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది నాకు కామెంట్ చేస్తుంటారు, మానిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత మానిటైజేషన్ అనేది ఫెయిల్ అవుతుందంట. ఈ మానిటైజేషన్ అప్లై చేసిన తర్వాత మానిటైజేషన్ ఎందుకు ఫెయిల్ అవుతుంది, అసలు ఎట్లా ఫెయిల్ అవుతుంది, ఇది ఫెయిల్ అవ్వడానికి మెయిన్ రీజన్స్, ఒకవేళ మానిటైజేషన్ అనేది ఒకవేళ ఫెయిల్ అయింది అనుకో, మనం ఏం చేయాలి, ఒకవేళ ఫెయిల్ అయితే కూడా మళ్ళీ మనం రివ్యూ చేసుకోవడానికి మనకు అనేది అవకాశం అనేది ఉంటుందా, అసలుకి ఇట్లా ఫెయిల్ అవ్వడానికి మెయిన్ రీజన్స్ ఏంటి, అవన్నీ ప్రతి ఒక్క విషయం తెలుసుకుందామండి. ఓకేనా? ఛానల్స్ని ఎవరైనా కొత్తగా చూసిన వారంటే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మెయిన్ ఫస్ట్ రీజన్ వచ్చేసి మనము మానిటైజేషన్ అంటే మనకు వ్యూస్ వల్ల మానిటైజేషన్ తొందరగా అవుతుందా, సబ్స్క్రైబర్స్ వాచ్ అవర్స్ వల్ల మానిటైజేషన్ తొందరగా అవుతుందా అనేది క్వశ్చన్ అయితే ఉంటుంది. మానిటైజేషన్ తొందరగా కావడానికి వ్యూస్ అనేది షార్ట్స్ ఎక్కువ పెట్టే వాళ్ళకైతే వ్యూస్ వల్లనే మానిటైజేషన్ అవుతుంది. వీడియోస్ ఎక్కువ పెట్టే వాళ్ళకి వాచ్ అవర్స్ వల్ల మానిటైజేషన్ అనేది అవుతుంది. వీడియోస్ ఎక్కువ పెట్టడం వల్ల మానిటైజేషన్ ఎట్లయితుంది అంటే వాచ్ అవర్స్ పెరుగుతుంది అనమాట. వీడియోస్ ఎక్కువ పెడితే సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మంది వస్తారు. ఎందుకంటే ఆ వీడియోలో మనం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మనం పెట్టే ప్రతి వీడియోకి లైక్స్ ఎక్కువ వస్తాయని ఉండదు, లైక్స్ తక్కువ వస్తాయని ఉండదు. అంటే మనం వీడియో పెట్టేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. మన వీడియో మనం ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పుడిప్పుడే కాబట్టి అంత తొందరగా రీచ్ అనేది ఉండదు మనకు వీడియోస్కి అయితే. మా అంటే మినిమం ఎంత తెలుసా, 500 అబోనే ఉంటాయి వ్యూస్ అనేటివి. 500కి మనకు వచ్చే లైక్స్ ఎంత తెలుసా, 10-15 లైక్స్, అంతకంటే ఎక్కువ రావన్నమాట. అందుకనే వీడియోస్ పెట్టే వాళ్ళకి ఎప్పుడైనా సరే మానిటైజేషన్ కావాలంటే వాచ్ అవర్స్ వల్లనే మానిటైజేషన్ అవుతుంది. ఈ shorts, folk songs, like movie songs, melody songs, item songs ఇట్లా పెట్టేవాళ్ళు, కామెడీ వీడియోస్ పెట్టే వాళ్ళకి ఎట్లా అంటే అది వ్యూస్ వల్లనే మానిటైజేషన్ అవుతుంది. 10 మిలియన్ వ్యూస్ వస్తే ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది. Channel just 500 subscribers, 500 subscribers, 500 subscribers 3 million views వస్తే ఛానల్ అనేది ఆఫ్ మానిటైజేషన్కి ఎనబుల్ అనేది ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ మనం క్లిక్ చేసుకొని ఆఫ్ మానిటైజేషన్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని ఆఫ్ మానిటైజేషన్ చేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే ఆఫ్ మానిటైజేషన్ చేసుకుంటే సూపర్ thanks enable అవుతుంది, మెంబర్షిప్ ఎనబుల్ అవుతుంది, వీటి వల్ల కూడా మనీ వస్తుందని ఎనబుల్ చేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మనకైతే వ్యూస్ వల్ల ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. ఇప్పుడు మెయిన్ మిస్టేక్ ఏంటంటే ఇప్పుడు చేస్తారు అందరూ, ఆఫ్ మానిటైజేషన్కి అప్లై చేసుకుంటప్పుడు మన నేమ్, ఫుల్ నేమ్ అవన్నీ అడుగుతుంది. అప్పుడు డీటెయిల్స్ ఏమో ఇప్పుడు నా పేరు రాధిక, రాధిక అని ఇస్తాము. తర్వాత నెక్స్ట్ ఆఫ్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఫుల్ మానిటైజేషన్కి ఎనబుల్ అవుతుంటుంది కదా, అప్పుడు కొన్ని మనకి $10 అయినాక ఐడి వెరిఫికేషన్, అడ్రస్ వెరిఫికేషన్ అనేది కొన్ని ఆప్షన్స్ అనేవి వస్తుంటాయి. అప్పుడు మనం క్లిక్ చేసినప్పుడు ఏం చెప్తాం తెలుసా, నా పేరు రాధిక కదా, అప్పుడు ఏం చెప్తాం తెలుసా, మన channel name Radhika Ponnakanti full name ఇట్లా పెడుతుంటాం. అంటే ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి రెండు సింక్ ఏమవుతుందంటే అప్లికేషన్ అనేది ఫెయిల్ అవుతుంది. అప్లికేషన్ ఫెయిల్ అయినా కూడా మనకి 3 ఛాన్సెస్ అనేటివి ఉంటాయి. ఫస్ట్ ఇప్పుడు మనం చేసిన ఫస్ట్ అప్లికేషన్ ఫెయిల్ అయితే ఇంకా 2 ఆప్షన్స్ ఉంటాయి, అవి ఎంబడెంబడే వేసుకోవాలి. మెయిన్ థింగ్ ఏంటంటే మెయిల్ వస్తుంది మనకి, అంటే మీకు $10 అనేటివి ఫిలప్ అయినాయి, మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు, అప్లికేషన్కి ఎనబుల్ మీరు అవి ఇవన్నీ చెప్తుంటుంది. మనకి ప్రతిదీ మెయిల్ అనేది వస్తుంటుంది. కాకపోతే మనం మెయిల్లో అప్డేట్ కొట్టుకొని చూసుకుంటూ ఉండాలంతే. డ్రాఫ్ట్లో పడితే కొన్ని కొన్ని మెయిల్స్ డ్రాఫ్ట్లోకి చూసుకోవాలి. నాకు కూడా ఫస్ట్ మెయిల్స్ దాన్ని ఏమంటారు డ్రాఫ్ట్లో ఉన్నాయని తెలియకుంటుండే ఫస్ట్. ఇట్లా రోజు మెయిల్స్ని చూడడం వల్ల నాకు ఇట్లా అర్థమైంది. చాలామంది ఏం చేస్తారంటే మిస్టేక్ ఏంటంటే మనకు $10 అయినాక అడ్రస్ వెరిఫికేషను, ఐడి వెరిఫికేషన్ అనేది మనకు ఇస్తుంది YouTube channel. ID verification, address verification వచ్చినప్పుడు మెయిల్ అనేది చూసుకోరు ఎవరు, మెయిల్స్ని ఎక్కువ ఎవరు చూసుకోరు, చేయరు. ఆ మెయిల్ అట్లనే ఉంచి మనకి ఇంకా రాలేదు, ఇంకా ఆప్షన్ వస్తుందేమో. నార్మల్ మెసేజ్, టెక్స్ట్ మెసేజ్ ఉంటుంది కదా, మనం ఫోన్లో రీఛార్జ్ చేసుకున్నప్పుడు మెసేజ్ వస్తాయి కదా, ఆ మెసేజ్ మాత్రమే చూస్తారు. ఆ నార్మల్ మెసేజ్లో మనకి ఇట్లా ఉంటుంది, ఇట్లా మెసేజ్లు వస్తాయి, మెయిల్స్కి బదులు ఇట్లా వస్తాయని అసలు ఎక్కడ చూపించదు మనకు. నార్మల్ మెసేజ్లో అసలుకి యూట్యూబ్కి సంబంధించి ఒక్క మెసేజ్ కూడా రాదండి, అసలుకి ఒక్కటి కూడా రాదు. ప్రతిదీ మెయిల్స్లోనే వస్తుంది, మెయిల్లోనే చూసుకోవాలి మనం, ఇంత అప్డేట్ అయి ఉండాలన్నమాట. ఇంకా ఏంది ఈ మెయిల్స్ మనకు వచ్చిన మెయిల్ని మనము ఫాస్ట్గా చూడకపోయినా, మనం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వకపోయినా మెయిల్ వచ్చిన 10 డేస్ లోపల మనం చేసుకోవాలి. నువ్వు ఎక్కడుండు ఏముండు, నీ అడ్రస్ ఆధార్ కార్డులో ఎట్లుందో అట్లనే ఫిలప్ చేయాలి. నీ ఆధార్ కార్డులో ఎట్లుంటేనే అట్లనే ఫిలప్ చేయాలి. నా ఆధార్ కార్డులో వేరే ఉంది, అప్డేట్ చేసుకోలేదు అవి ఇవన్నీ ఏముండవు. కొంతమంది మెయిన్ మిస్టేక్ మళ్ళీ ఇంకోటి ఏం చేస్తారంటే, ఇప్పుడు వాళ్ళు విలేజ్లో ఉండుంటారు, విలేజ్లోకించి ఎడ్యుకేషన్ పర్పస్ కొన్ని కారణాల వల్ల వాళ్ళు వేరే ఊరికి షిఫ్ట్ అవుతారు. కానీ వాళ్ళు ప్రాపర్ ఎక్కడ విలేజ్ కాబట్టి ఆ విలేజ్ నేమే వేయాలి, విలేజ్ అడ్రస్సే పెట్టాలి. ఎందుకంటే మనకు వచ్చేది ప్రతి ఒక్కటి విలేజ్కి పోతుంది. అక్కడ ఎవరైనా చుట్టాలున్నా, ఎవరైనా రిసీవ్ చేసుకునే వాళ్ళు ఉన్నా రిసీవ్ చేసుకొని మనం అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఎగ్జాంపుల్, మీరు రెంటర్స్లలో, రెంట్ రూమ్లలో ఉన్నా, లేకపోతే ఇప్పుడు ఉన్న ప్రస్తుతానికి సిటీ ఉంటుంది కదా, ఆ సిటీకి మీరు చేయించుకున్న చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. ఎందుకంటే ప్రాపర్గా మీరు ఒకటే రెంట్ రూమ్లో ఉంటారని కూడా నమ్మకం లేదు. ఎక్కడెక్కడనో మారుతుంటారు. ప్రతిసారి అడ్రస్ చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకొని యూట్యూబ్ ఛానల్ ఏమనుకుంటుందంటే మీరు ఫ్రాడ్ అని మీ అడ్రస్ని మొత్తము అది క్యాన్సిల్ చేస్తుంది అనమాట. అట్లా కూడా ఉంటుంది. అందుకని చూసి చేయండి. మీరు ప్రాపర్ ఎక్కడైతే ఉంటారో, ప్రాపర్ అంటే మన విలేజ్, అసలుకి ప్రాపర్ అంటే విలేజ్ చాలా దూరం ఉంటే తప్ప మీరు ఏదో ఒకటి సిటీ నేమ్ పెట్టుకోండి. కానీ లేకుంటే మామూలుగా మా విలేజ్ పక్కనే సిటీలో ఉంటున్నాం అట్లా అనే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా విలేజ్ పెట్టుకోండి. ఎందుకంటే అట్లా పెట్టుకుంటే అడ్రస్ వెరిఫికేషన్ అనేది కరెక్ట్గా వస్తుంది, సమయానికి వస్తుంది. మళ్ళీ ఏంది, మీరు ఇట్లా ఒకవేళ మీరు ఇట్లా చేయలేరనుకో, అడ్రస్ వెరిఫికేషన్ క్యాన్సిల్ అవుతుంది. ఒకవేళ మీకు గూగుల్ పిన్ వచ్చి ఉంటుంది, మీరు వాళ్ళు చెప్తలేరని వాళ్ళకి అప్పుడప్పుడు ఫోన్ చేసి అడుగుతుండాలి, గూగుల్ పిన్ అనేది వచ్చిందా, ఎక్కడుంది, మాకు ఇవ్వాలి, ఇంకెక్కడ దాకా వచ్చింది, ఇంకెన్ని రోజులలో వస్తుంది, ఇట్లా అప్డేట్లు అన్నీ కనుక్కోవాలి. ఇంకా వస్తుందిలే, వచ్చినప్పుడు మెయిల్ వస్తుంది అంటే రావడానికి బిఫోర్ 3 డేస్ ముందే మనకు మెయిల్ అనేది వస్తుంది. ఇట్లా గూగుల్ పిన్ మేము పంపించినాము, వస్తుంది మీకు అని 3 డేస్ ముందే మెయిల్ వచ్చి ఉంటుంది, మనం చూసుకోవాలి. ఇట్లా చూసుకోకుండా ఉన్నారనుకో గూగుల్ పిన్ మళ్ళీ రిటర్న్ అనేది వెళ్తుంది, మళ్ళీ రిటర్న్ వెళ్తుంది. దానివల్ల కూడా ఛానల్కి దెబ్బతింటుంది. గూగుల్ పిన్ క్యాన్సల్ అయినా 3 టైమ్స్ మళ్ళీ మనము అప్లై చేసుకోవచ్చు. 3 టైమ్స్ మనకు ఛాన్స్ ఇస్తుంది. ఇంకా మినిమం 1 మంత్ అనమాట. 3 మంత్స్లో 3 అప్లికేషన్స్ ఉంటాయి, నిదానమైనా సరే చేసుకోవచ్చు. ఈ గూగుల్ పిన్ రావడానికి, అడ్రస్ వెరిఫికేషన్, ఐడి వెరిఫికేషన్ కావడానికి $10 అనేటివి కావాలి. $10 అయిన తర్వాతనే మనకి గూగుల్ పిన్ అనేది వస్తుంది. అప్పటిదాకా మాత్రం రాదు. అప్పటికి అంతకు ముందుకున్న ప్రాసెస్ కూడా ఫెయిల్ అవుతున్నాయి, చాలా మందికి ఫెయిల్ అవుతున్నాయి. ఎందుకంటే కరెక్ట్ ప్రాపర్గా చేయక, మీకు ఏమైనా మానిటైజేషన్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా డౌట్లు ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. ప్రతి మెసేజ్కి నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం చాలామందికి రిప్లై అనేది ఇస్తాను. చాలామంది చూస్తుంటారు నా వీడియోలు, సపోర్ట్ చేస్తుంటారు. Thank you so much. నేను ప్రతి ఒక్కరికి ఏమైనా డౌట్లు ఉన్నా కూడా నేను రిప్లై అనేది ఇవ్వడానికి చూస్తాను. మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తాను. సరేనా ఫ్రెండ్స్, మీరు చేసే మెయిన్ మిస్టేక్ ఏంటంటే మీరు అడ్రస్ కరెక్ట్గా ఇవ్వరు. అడ్రస్ కరెక్ట్గా ఇవ్వకపోతే మనకు ప్రాసెస్ అనేది ఫెయిల్ అవుతుంది. నెక్స్ట్ ఇంకేంది, మీ నేమ్ కరెక్ట్గా ఇవ్వాలి. ఆధార్ కార్డులో ఎట్లుంటుందో అట్లా ఇవ్వాలి. మీ నిక్ నేమ్లు అవి ఇవి ఇవ్వద్దు. ఛానల్ నేమ్ అనేది ఊరికే పెట్టకండి. మీ ఫుల్ నేమ్ దగ్గర కూడా ఛానల్ నేమ్ పెట్టాల్సిన అవసరం లేదు, మీ ఫుల్ నేమ్ మాత్రమే పెట్టాలి. కొంతమంది మీ ఫుల్ నేమ్ పెట్టే దగ్గర ఛానల్ నేమ్ పెడుతుంటారు. బ్యాంక్ అకౌంట్లో కూడా ఏ నేమ్ ఉందో, బ్యాంక్ అకౌంట్లో ఏ నేమ్ ఉందో ఆ నేమ్ పెట్టరు అసలుకి. అకౌంట్ బుక్లో ఏ నేమ్ ఉందో ఆ నేమ్ పెట్టరు, మీ ఛానల్ నేమ్ పెడుతుంటారు చాలా మంది. దీనివల్ల క్యాన్సల్ అనేది చాలా మందికి క్యాన్సల్ అయిపోతుంది అసలుకి. దీనివల్ల పిన్స్ ఊరికే మనము రీఅప్డేట్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకనే చూసి పెట్టుకోండి.
నెక్స్ట్ ఏంటంటే మీరు ఇది మానిటైజేషన్ చేసుకునేటప్పుడు వేరే వాళ్ళతో కానీ పక్కలతో చేయించుకునేటప్పుడు మాత్రం పిన్ను, దీనికి పెట్టిన మెయిల్ ఐడి పిన్స్ మాత్రం చాలా గుర్తుకుండాలి. పని పడితే బుక్లో రాసి పెట్టుకోండి. ఒకవేళ మర్చిపోయినామనుకో ఇంకా ఛానల్ గోవిందా అనమాట. మనకు హాఫ్ మానిటైజేషన్ నుంచి ఫుల్ మానిటైజేషన్ అయ్యి గూగుల్ పిన్ వచ్చిందాక ఈ పాస్వర్డ్లు అన్నీ ప్రతి ఒక్కరు గుర్తుకుండాలి. ఆ తర్వాత ఏం అవసరం లేదు, ఎందుకంటే మనకి ఎట్లా అమౌంట్ వస్తుంటుంది చేస్తుంటుంది కాబట్టి ఈ పిన్స్ అనేది ఎవరు అడగరు, అట్లుంటుంది అనమాట. మెయిన్ మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే షిఫ్ట్ కోడ్ కావాలన్నమాట. మనం బ్యాంక్ అకౌంట్ ఇచ్చేటప్పుడు షిఫ్ట్ కోడ్ అనేది అడుగుతుంది. షిఫ్ట్ కోడ్ మాత్రము ప్రతి ఒక్కరు అప్డేట్ చేసుకొని ఉండాలి. షిఫ్ట్ కోడ్ ఉన్న బ్రాంచ్లోనే మీరు అకౌంట్గా తీసుకోండి. షిఫ్ట్ కోడ్ అయితే ఏ బ్యాంకుకు ఉంటుందో అదే బ్యాంకు తీసుకోండి. షిఫ్ట్ కోడ్ లేదనుకో చాలా ఇబ్బంది అవుతుంది. షిఫ్ట్ కోడ్ మెయిన్ అనమాట యూట్యూబ్ ఛానల్కి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఏంది, మీకు ఛానల్ ఈ అప్లికేషన్ ఊరికే ఫెయిల్ అవ్వడానికి కారణాలు ఇవే. ఓకేనా? మనకు డాలర్స్తో సంబంధం లేదు. $10 అయినాక మనకు అడ్రస్ వెరిఫికేషన్, ఐడి వెరిఫికేషన్ అవసరం ఉంటుంది, కానీ మిగతా అవన్నీ అవసరం లేదు. మనకు 10 మిలియన్స్ వ్యూస్ వచ్చిందా, 4000 అవర్స్ వచ్చిందా సాలింగ్ అంతే మనకు మానిటైజేషన్ అనేది ఎనబుల్ ఉంటుంది. కాకపోతే మనం చూసుకోవాలి, ప్రాసెస్లు అనేది స్లోగా చేయాలి. ఎవరికి పడితే వాళ్ళకి నమ్మి అట్లా ఇవ్వకండి, ఎందుకంటే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. ఎవరికి పడితే వాళ్ళకు మీ అకౌంట్లు, మీ ఓపెన్ టాప్ ప్రైవసీ, మీరు ప్రైవేట్గా ఉన్న మీ పర్సనల్ డీటెయిల్స్ మొత్తం ఎవరికి ఇవ్వకండి అసలుకి. ఇట్లా ఇవ్వడం వల్ల ఛానల్ని హ్యాక్ చేసే అవకాశాలు ఉంటాయి. మనకు మానిటైజేషన్ చేయడానికి రాక పక్క వాళ్ళని అడగడము అట్లా ఇట్లా చేస్తుంటాం కదా, అట్లా చేయడం వల్ల మీ ఛానల్ కూడా చాలా వరకు హ్యాక్ అవుతాయి. అందుకని జాగ్రత్తగా ఉండాలి, ఎవరికి ఇవ్వద్దు. మ్యాక్సిమం ప్రతి ఒక్కరు ఎవరిది వాళ్ళే చేసుకోండి, ఎందుకంటే యూట్యూబ్లో కొడితే చాలా వీడియోస్ వస్తాయి. అట్లా మనం యూట్యూబ్లో కొట్టి వీడియోస్ చూస్తున్నా కూడా మనకంత అనిపించదు, ఎందుకంటే అంత ప్రాపర్గా అంటే బట్ క్లియర్గా చెప్తారు ప్రతి వీడియోలో, కాకపోతే మనకు అర్థం కాదు, అంతే, తొందరగా అర్థం కాదు. ఓకేనా ఫ్రెండ్స్? అట్లా ఉంటుంది. ఎవరైతే మీరు మానిటైజేషన్ మొత్తం ఫెయిల్ చేసుకోకండి, ప్రతి ఒక్కరిది సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ రాధిక. నెక్స్ట్ ఏంటంటే చాలామంది మెంబర్షిప్ తీసుకుంటున్నారు. మెంబర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. Thank you, thank you so much. చాలా వరకు ప్రతి ఒక్కరు మెంబర్షిప్ తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు కూడా చాలా thanks అండి. Thank you. మంచి పాజిటివ్గా కామెంట్లు పెడుతున్నారు, పాజిటివ్ మెసేజ్లు వస్తున్నాయి. నేను చేసే మిస్టేక్స్ కూడా చాలా వరకు చెప్తున్నారు, మీరు అట్లా చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు, మీరు ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇంకా సైడ్కి తిరిగితే బాగుంటుంది, ఇంకా క్లారిటీగా లేదు, ఇంకొంచెం క్లారిటీ కావాలి అని చాలా వరకు పాజిటివ్ మెసేజ్లు వస్తున్నాయి. పాజిటివ్ మెసేజ్ పెట్టిన, మెంబర్షిప్ తీసుకున్న, సూపర్ thanks చేసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్లు ఉంటే, మానిటైజేషన్ చేసుకునేటప్పుడు మీకు ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఎందుకంటే నేను కూడా ఆ స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేసి ఇప్పుడు ఈ మానిటైజేషన్ కంప్లీట్ చేసుకున్నా. ఈ మానిటైజేషన్ కంప్లీట్ అయ్యిందాక నిద్ర పట్టదు, నిద్ర రాదు కూడా. ఎందుకంటే అది అట్లా ఉంటుంది, ఏమవుతుందో, వస్తుందో పోతుందో అని. మానిటైజేషన్ ఒకవేళ ఫెయిల్ అయినా కూడా 1 వీక్ 2 వీక్స్ దాకా మళ్ళీ రికవరీ అవుతుంది. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్రాసెస్ అనేది చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇట్లా మీకు నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్ మాత్రం చేయండి, కామెంట్ బాక్స్ మాత్రం ఆన్ చేసి పెడుతున్నా. ఓకేనా, నేను ఏమైనా మిస్టేక్స్ చెప్పుంటే, ఏమైనా మిస్టేక్స్ చేస్తుంటే కూడా కామెంట్ చేయండి. నేను పాజిటివ్గానే తీసుకుంటా, నెగిటివ్గా అస్సలు తీసుకోను. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ బాయ్.